నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ధర్మవరం గ్రామం ఎన్నికల ప్రచారంలో వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబుకు నిరసన సెగ. దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసి అంబేద్కర్కు దండేస్తావా అంటూ స్థానిక దళితులు తిరుగుబాటు. ఆందోళన తీవ్రత గమనించి బైక్పై పరారు. కాకినాడ జిల్లా పీఠాపురంలో పురాతన ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ను సందర్శించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్. క్రైస్తవ పెద్దలతో ప్రత్యేక ప్రార్థనలు, శాలువా కప్పి ఘనంగా సన్మానించిన ఏబీసీ చర్చ్ యూనియన్ సభ్యులు. ఎన్నికల ముందే క్రైస్తవుల సమస్యలు పరిష్కరించాలి. రామచంద్రాపురం నియోజకవర్గం మూడు మండలాల పాస్టర్స్ ఫెలోషిప్ అసోసియేషన్ నాయకుల డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, పెన్షన్ సొమ్ములను పక్కదారి పట్టించి అవ్వాతాతల పెన్షన్ పంపిణీలో జగన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తూ పెన్షన్దారులను మోసం చేస్తోందని కాకినాడ సిటీ మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి వనమాడి కొండబాబు విమర్శించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ పెన్షన్ సొమ్ములను పక్కదారి పట్టించి జగన్ రెడ్డి పెన్షన్దారులను మోసం చేశాడని, పెన్షన్దారులకు పెన్షన్ సొమ్ములను కూడా అందించలేని స్థితికి ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకువచ్చారని, పెన్షన్ల సొమ్ముతో పాటు ప్రభుత్వ నిధులను దారి మళ్లించి ఎన్నికల కోడ్కు విరుద్ధంగా సొంత కాంట్రాక్టర్లకు జగన్ రెడ్డి దోచిపెట్టాడని, సచివాలయ సిబ్బంది గ్రామ కార్యదర్శులతో పెన్షన్లు పంపిణీ చేయించకపోవడానికి నిధుల కొరతే కారణం గాని ఎన్నికల కమిషన్ ఆదేశాలు కాదని, అవ్వాతాతల పెన్షన్ పంపిణీ విషయంలో వైసీపీ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తూ పెన్షన్దారులను మోసం చేస్తుందని ఎన్నికల సంఘం ఆదేశిస్తే ఆ నెపం కూటమి పార్టీలపై పెట్టి ఎన్నికల్లో లబ్ధి పొందాలని జగన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడని, ఖజానాలో నిధులు లేకనే ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచే సచివాలయ సిబ్బందితో ఇంటి వద్దే పెన్షన్లు పంపిణీ చేయాలని జగన్ రెడ్డి ఆదేశాలు జారీ చేయలేదని, జగన్ రెడ్డి స్వార్థ రాజకీయం వల్లే పెన్షన్దారులు వాలంటీర్లు నష్టపోతున్నారని, తెలుగుదేశం ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే ఇంటి వద్దకే నెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందజేయడం జరుగుతుందని, జగన్ రెడ్డి కుట్రల రాజకీయాల్ని దుర్మార్గాన్ని కప్పిపెట్టుకోవడానికి ఎన్నికల కమిషన్పై ప్రతిపక్ష పార్టీలపై దుష్ప్రచారం చేస్తున్నాడని, పెన్షన్దారుల పట్ల జగన్ రెడ్డికి ఏమాత్రం శ్రద్ధ ఉన్నా ఖజానాలో ఉన్న డబ్బు కాంట్రాక్టర్లకు దోచిపెట్టేవాడు కాదని, పెన్షన్ల నిధుల కొరత పెట్టేవాడు కాదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు పిర్ల లక్ష్మీ ప్రసన్న, తిప్పాని విజయ్, సీరం జ్ఞానేశ్వరరావు, చిప్పల సూర్యనారాయణ, పిట్టల దొరబాబు, చిట్టిమేని సత్యనారాయణ, చిట్టినేని రామకృష్ణ, తాడి శ్రీను, దాసరి శ్రీను, బొమ్మాడ హరికృష్ణ, కొప్పాడి బాబ్జీ, మల్లెపూడి శేఖర్, కందుల కాశీ తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు వెళ్తారండి. మేడం గారు, మేడం గారు, మేడం గారు వెళ్తారండి.
రాష్ట్రాన్ని లూటీ చేస్తాడు, రాష్ట్ర అభివృద్ధి అభివృద్ధి లేదు, అదేవిధంగా సంక్షేమ అరకొర సంక్షేమం, ప్రజలకు భారం అయిపోయింది వైసీపీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం దించేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఎలక్షన్ దగ్గరికి వచ్చింది చూడండి, దించేయాలని నిర్ణయం తీసుకున్నారు ప్రజలు. ఇలాంటి సమయంలో రాష్ట్ర ప్రజలనే కాదు అవ్వాతాతలను కూడా మోసం చేశాడు. ఇప్పుడు అవ్వాతాతలు కూడా మోసం చేశాడు. పెన్షన్ కూడా ఇవ్వలేకపోయాడండి ఈరోజు ఒకటో తారీఖుని. ఏంటి పెన్షన్లు ఇవ్వలేకపోయామని చెప్తే తిరిగి మా మీద మాట్లాడుతున్నాడు. వాలంటీర్లు తీసేయమన్నారు చంద్రబాబు నాయుడు అని తిరిగేసి మాట్లాడుతున్నాడు. వాళ్ళు పేపర్లో రాస్తున్నాడు. ఎప్పుడైనా తీసేయమన్నారండి వాలంటీర్ని? చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఏం చెప్తున్నారండి? వాలంటీర్ల గురించి చాలా గౌరవంగా మాట్లాడాడు ఆయన. వాలంటీర్ వ్యవస్థ పెద్ద పెద్ద చదువులు చదువుకుని ఈరోజు ఐదు వేలు జీతాన్ని పనిచేస్తున్నారు, నేను వస్తే జీతాలు పెంచుతాను. జీతాలు పెంచడమే కాదు, మీరు చదువుకున్న చదువులకి నేను స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ట్రైనింగ్లు ఇచ్చి మీ స్థాయిలో మీకు ఉద్యోగం వచ్చేలా చేస్తాను, పెద్ద ఉద్యోగాలు వచ్చేలా చేస్తానని చెప్పాడు ఆయన. వాలంటీర్లు ఎక్కడ తీసేయమని అనలేదే. ఏమండి, మీరు ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ టైంలో వాలంటీర్ల ద్వారా ఈరోజు ఇవ్వడానికి కుదరదని ఎలక్షన్ కమిషనర్ చెప్పాడు. ఎలక్షన్ కమిషనర్ ముందే చెప్పారు వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇవ్వకూడదని. అలాంటప్పుడు మీరు ఏం చేయాలండి? సచివాలయంలో చాలామంది సిబ్బంది ఉన్నారు కదండి, మున్సిపాలిటీలో చాలామంది సిబ్బందులు ఉన్నారు కదండి, వాళ్ళు తెప్పించవచ్చు కదండి. కానీ డబ్బులు లేవు. ఇప్పుడు అసలు సంగతి చెప్పట్లేదు ఈయన, డబ్బులే లేవు. ఆ డబ్బులన్నీనేమో దొంగ బిల్లులు పెట్టుకుని వీళ్ళు మనుషులే కాంట్రాక్టులు చేసినట్టుగా క్రియేట్ చేసి డబ్బులన్నీ ముసలమ్మ అవ్వాతాత డబ్బులు నాకు ఇచ్చేసాం. డబ్బులన్నీ దేనికి వాడేసాడు? మిగతాయి సిద్ధం సభలకు వాడేసాం. సిద్ధం సభలకి దొంగ బిల్లులు పెట్టుకుని ఆ డబ్బులన్నీ తీసేసుకుని ఈరోజు అవ్వాతాతలకి డబ్బులు ఇవ్వడానికి లేక మా మీద నెపం వేస్తున్నాం. గవర్నమెంట్ నువ్వు నడిపావు, ఈరోజు వాలంటీర్లు పక్కన పెట్టమని ఎలక్షన్ కమిషనర్ చెప్పారు. ఎలక్షన్ కమిషనర్ చెప్పినప్పుడు మన మున్సిపాలిటీలో సిబ్బంది లేరండి, మనకి సచివాలయంలో సిబ్బందులు లేరండి, వాళ్ళు తెప్పించవచ్చు కదండి. అసలు కదా చెప్పకుండా మా మీద నెపం వేస్తున్నాం. డబ్బులన్నీ అవ్వాతాతల డబ్బులు కూడా ఈరోజు దొంగ కాంట్రాక్టులు పెట్టి దొంగ బిల్లులతో దోసేశాడు. అవ్వాతాతలు ఆలోచించండి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే అవ్వాతాతలకి రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా నేను. ఈరోజు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చెప్పిన ఇస్తానని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఈ రోజున ఈయన కానీ ఇవ్వకపోతే ఆ నాలుగు వేల రూపాయలు కూడా మన ప్రభుత్వం వస్తుంది, కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాలుగు వేల రూపాయలు ఇస్తే ఎవరు భయపడకండి, అధైర్యపడకండి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏమండి, గతంలో అండి ఒక నెల పెన్షన్ ఇవ్వకపోతే రెండో నెల ఇవ్వకపోతే మూడో నెల కల్పించేవాళ్ళు అండి. ఈ రోజు ఏదైనా ఊరు వెళ్తే ఒక నెల పెన్షన్, ఊరు వెళ్తే ఆ పెన్షన్ ఇవ్వట్లేదు, వీళ్ళు దోసేస్తున్నారు. ఎంత దారుణం చూడండి. ఏదో ఊరు వెళ్తారు కదండి, ఎవరో చుట్టాలింటికి వెళ్తారు కదండి, ఆ నెల లేరని చెప్పి రెండో నెల వెళ్తే మీరు నెల లేరు, ఆ నెలలో లేరని చెప్పి ఆ పెన్షన్ కూడా ఎగ్గొట్టేస్తున్నారు. ఎంత దారుణం అండి. అవ్వాతాతలకు విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఖజానా ఖాళీ చేసి ఈరోజు అవ్వాతాతలను కూడా మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.